హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళైతే మనము గుడివాడ ప్రభాకర్ గారి దగ్గర ఉన్న రకరకాల కోళ్ళు జాతులు, వాటిని ఎలాగా టేక్ కేర్ చేస్తారు అవన్నీ చూద్దామండి. వాటిని ఎలా ఎక్సర్సైజులు చేయిస్తారు, ఎలా హెల్దీగా ఉంచుతారు, ఏమేమి పోషణ చేస్తారు, అవన్నీ కూడా మనము ఎవరెవరు ఎలాగా వాటి రొటీన్ ఎలా ఉంటుంది ఇవన్నీ కూడా చూద్దామండి. సో వచ్చేయండి. ఇది మానికొండలో ఉన్న ఒక ఫెసిలిటీ అండి.
మీరెవరు?
కోళ్ళు మాత్రం మంచి బలంగా కోతులు దద్దరిల్లిపోయిందండి.
కలర్ కలర్ జంపింగ్
ఈ భలే అరుస్తున్నాయండి.
ఇవి తీసుకోండి, బాగుంటాయి.
మీరు ఒక్కొక్క దాని గురించి చెప్పండి. ఒక్కొక్క దాని గురించి చెప్పండి.
రంగు కోడి కాక అంటారు దీన్ని.
కోడి కేక.
కోడి కాక.
కోడి కాకి. ఓకే. కోడి ఇవి కూడా కోడి కాకేనా?
ఆ, ఆ.
ఓకే.
ఇది కాకి.
ఇది కాకి.
తెలుపుంటే కోడి,
తెలుపుంటే కోడి.
నలుపుంటే కాకి.
ఓహ్! ఓకే. ఓకే.
నలుపు.
సో, వెనకాల ఈకలు తెల్లగా ఉంటే కోడి, నలుపుంటే కాకి అంటారు.
ఆ, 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 ఆ. అవును.
ఓహ్! నైస్. అంటే కలర్ బట్టి ఏం తెలుస్తదండి?
కోడిల్లో రకరకాల జాతులు ఉంటాయండి. ఆ జాతి బట్టి రోజులో ఒక్కొక్క టైంలో వాటికి బాగా యాక్టివ్గా ఉంటాయంటండి. మామూలుగా కోళ్ళు పెంచే వాళ్ళకి, వాటితో యాక్టివిటీస్ చేసుకునే వాళ్ళకి నమ్మకం అంటండి. ఈ పలానా టైంలో అయితే అవి మంచి యాక్టివ్గా ఉంటాయి అనేది అదే చెప్తున్నారండి.
అది క్రాస్ కదండీ! క్రాస్ కదా అది? క్రాస్ క్రాస్ కోడి కదా అది?
కాదు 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 కాదండి.
ఆ! అది క్రాస్ కాదు. ఓకే.
అదేమో ఎర్రనేమి అంటారు.
ఎర్ర నెమలి.
ఎర్రనేమలి.
ఎందుకండి? ఎర్ర నెమలి. ఇది కిక్కిరి అంటారు.
కెక్కిరాయి కెక్కిరాయి.
కెక్కిరాయి.
అది ఎర్ర కెక్కిరాయి అంటారు.
అది ఎర్ర కెక్కిరాయి. ఎర్ర
ఇక్కడుండే కేర్ టేకర్స్ వాటికి ఫుడ్ దగ్గర నుంచి వాటికి ఎక్సర్సైజ్ ఎలా చేస్తారు, ఎలాగా దాన్ని ఎప్పుడు మానిటర్ చేసుకుంటూ ఏమొచ్చినా మందులు అలాంటివి ఎలా చేస్తారు, అవన్నీ కూడా చెప్పారండి.
పర్ల.
నాకైతే అసలు ఒక చంటి బిడ్డను సాకినట్టు సాకుతున్నట్టు అనిపించిందండి ఆ కోళ్ళను మాత్రం.
పర్ల అంటే?
అదో రంగు.
రంగు. ఓకే. సో, ఇప్పుడు మీరు రంగు బట్టి డిఫరెన్షియేట్ చేస్తారు. ఓకే. ఇది కాకి.
ఇది కాకి.
ఇది కాకి. ఇదేంటండి భలే ఉంది దీని పుచ్చు.
అబ్రస్ అబ్రస్.
అబ్బురసు.
అబ్రస్.
అబ్రసు.
ఈ జాతిని అబ్బురస్ అంటారంటండి. చూడ్డానికి భలే ఉందండి. పక్కనే ఉన్న ఈ కోడిని నెమలి అంటారంటండి. దాని పుచ్చు కూడా నిజంగా నెమలిలానే ఉంది కదండి. చాలా మంచి కోడి అని చెప్పారండి చూపిస్తూ, మంచి బలంగాను.
నెమలి.
నెమలి. ఓకే.
అది రసంగి అనమాట.
ఏదండి?
అది చిన్న
ఆ! అదండి.
ఇది ఇది
ఓహ్! ఇది.
రసంగి అని ఇదొక
రసంగి.
ఇక్కడ లైటింగ్ లైటింగ్ సరిపోదు.
తూర్పు వరకు ఎందుకంటే పర్మనెంట్గా బయట ఉంటాయండి.
ఇది రసంగి.
అవునండి.
బావుందండి. సో, కోడి రంగు బట్టే మీరు ఏంటని చెప్తారు.
అవునండి.
ఓహ్!
ఇది పింగళ
ఇప్పుడు మొత్తం నల్లగా ఉన్నది కాకి అవుతదా?
కోడిచూపుగా పచ్చుకుంటుంది.
నలుపు తెలుపు ఉందిగా, ఇట్లా లేపి చూస్తారు.
ఆ! ఆ!
లేపి చూస్తే లోన తెలుపు ఉంటే కోడి కాకి.
కోడి కాకి, కోడి కాకి. ఓకే.
అచ్చంగా నలుపు ఉంటే కాకి.
ఓహ్! తోక అచ్చంగా నలుపుంటే ఆ!
లోన ఇలా జుట్టు లేపి చూస్తారు.
ఓకే. అదేలెండి. కలుపుంటే కోడి కాకి. కొంత తలుపుంటే కోడి.
అవును.
మొత్తం తెల్లగా ఉన్నది కోడి అవుతదండి?
కాకి కాకి డాగ.
అంటే ఏంటండి?
ఇదేమో కాకి డాగ.
కాకి డాగ. అంటే ఏంటండి?
ఇది ఒక రంగు.
అంటే ఎదర పసుపు ఉంటుందండి.
ముందు పసుపుంది కాబట్టి.
ఎదర పసుపు ఉంటుందండి.
హ్మ్. సో, పింగళ అయితే.
ఇదే అందంగా ఉంటాయి ఇట్టాంటి.
భలే ఉందండి. కుచ్చు చక్కగా.
అవును.
ఇది నెమలన్నారా?
అవునండి.
భలే ఉంది కదా! నెమలి కుచ్చు.
అవును.
<chuckles>
కోడి కూడా మంచిదే.
వయసెట్లా తెలుస్తదండి కోడి వయసు? కోడి వయసెలా తెలుస్తది?
అవి కాటాలు ఉంటాయి చూసారా?
అంటే?
ఆ పక్కన ఈ కాటాలు ఉంటాయి.
కాటాలు. అంటే కాలు మీద ఏమన్నా? ఆ! ఓకే.
కాలు పక్కన ఎక్కువ పెరిగిపోయినాయి అనుకోండి, దాన్ని బట్టి ఫేస్ని బట్టి ఏకను బట్టి అన్నీ అంటే మీకు సీనియర్లకు తెలిసిపోద్ది.
ఆహా! అదేలెండి. ఓకే.
బారున్నాయి అనుకోండి కోసేస్తాం కాటాలు
హ్మ్.
కోసేస్తారు.
హుహుహు.
ఉంచి.
అదేలెండి.
కాదు బాగా బారున్నాయి అనుకో కోసేస్తాం.
అదేలెండి.
అవి వెలుతురులో బాగా కనపడతాయి అవి చూస్తారు.
హ్మ్.
ఈ వెలుతురులో ఇవి బాగా.
ఇవి కూడా నెమళ్ళు. ఓకే.
ఇదేమో తెలుపు ఉందనుకోండి, కోడి నెమిలి అంటారు.
ఆ! కోడి నెమలి. ఆ!
ఇదేమో కాకి నెమిలి.
నల్లబొట్లండి.
ఇక్కడ ఇదంతా ఎదర
ఆ!
పేక ఉందనుకో, పిచ్చి పొడల నెమిలి అంటారు. ఇక్కడ
ఓహ్! ఏముంది?
చుక్కలు చుక్కలుగా ఉంటుంది.
బోర్న చుక్కలు ఉంటాయి
ఆహాహా! ముందు మెడ మీదంతా చుక్కలు చుక్కలుగా ఉంటే
కింద ఇక్కడ ఈ పాటు పిచ్చేవన్నీ గౌడు.
పిచ్చుకోవన్నీ నెమలి అంటారు.
పిచ్చుకం నెమలి. ఓకే.
నల్ల నెమిలి అంటారు, కాకి నెమిలి.
ఓకే. కాకి నెమలి.
కోడి కాకండి.
అవునవును.
ఇది కోడి కాకి.
ఇది డాగ.
డాగ అంటే?
డ్యాగ్ అంటే ఇదిగోండి, ఇదిగోండి.
పచ్చకాయ పచ్చకాయ
లోనకి రండి, లోనకి ఇక్కడ ఉంది.
ఓహ్! ఇలా కిందకుంటదా?
అంటే రంగు రంగు ఎర్రగా ఉంది కదా, ఎర్రగా ఉంది డ్యాగ.
ఆ! ఆ! డాగ. ఓకే. నైస్.
ఇదేమో రసంగి డ్యాగ అంటారు.
ఆ! ఇది రసంగి డాగ. ఓకే.
అదొక డ్యాగ, అదొక డ్యాగ.
ఇది గూడా డాగ. చూడ్డానికి ఏమంటారు, ఈగల్లా ఉందండి ముందు నుంచి చూస్తే.
అవునవును.
కదా! ఆ!
లైటింగ్ సరిపోతుందా?
ఆ! పర్లేదండి. ఈయనెవరండి? రెస్ట్ తీసుకుంటున్నారు.
తెల్ల చెవులు ఉన్నాయి కదా, తెల్ల చెవులు
ఆ! ఆ! ఆ!
అవి కూడా చూస్తారు.
ఓహ్! ఓకే.
తెల్ల చెవులు కాకి
తెల్ల చెవులు కాకి. తెల్ల చెవు.
కోళ్ళకి మామూలుగా పక్కన వేలాడుతున్నవి వాటిని చెవుల్లా అనుకుంటాం కదా, వాటిని చెంపలు అంటారంటండి. తెల్ల చెంపల కాకి. పేర్లు మాత్రం భలే వెరైటీ వెరైటీగా భలే ఉన్నాయండి. ఎన్ని జాతులు ఉన్నాయో కోళ్ళల్లో కూడా. వీటిని తెల్లగా ఉన్నాయి కదండి కోళ్ళు, వాటిని సీతువా అంటారంటండి.
అవన్నీ
ఆ! సీతువాలు ఇవన్నీ. తెల్లగా మొత్తం తెల్లగా ఉన్నాయన్నీ.
మొత్తం తెల్లగా ఉంటాయి బాగా. తెల్ల సీతు వాళ్ళు మొత్తం. అది కుక్కరేజా సీతు వాళ్ళు.
నైస్. కానీ బాగా మేబీ నెక్స్ట్ టైమ్‌కి నేను కూడా కొన్ని అర్థమవుతాయి నాకు.
ఈ కోడి కూడా చాలా మంచి జాతి కోడి అని చెప్పారండి. ప్రత్యేకంగా చెప్పారు ఈ కోడి గురించి. భలే ఉంది కదండి చూడ్డానికి.
ఆహాహా! ఇప్పుడు మామూలుగా దెబ్బలు తగులుతాయి గదా! అయితే ఎలాగా ట్రీట్ చేస్తారు?
కుట్లు కొడుతున్నాయండి.
కుడతారు. కుట్లేస్తారు.
Antibiotic injection.
Okay.
Injection చేస్తానండి యాంటీబయాటిక్.
యాంటీబయాటిక్ ఇంజెక్షన్ చేసి కుట్లేసి మందులు రాస్తారు.
కొత్త చచ్చిపోవాలి.
బతుకుతాయి. ఓకే.
అది అది బాగుంటుంది. బ్యాగ్ అన్నారు ఇందాక.
ఆ! ఇదండి?
ఇది
ఆహా! హాయ్.
తోక కూడా తోక ఉంటే అట్ట బాగుంటుంది.
ఆ! బావుందండి. డాగ. ఇదేంటండి? ఇది కూడా భలే ఉంది.
పచ్చకాకి, పచ్చకాకి.
పచ్చకాయ పెట్టల మీద
పచ్చ కాకి.
ఎరుపు ఉంది కదా అట్ట, పచ్చకాకి,
ఆ! పచ్చ కాకి. ఓకే.
పచ్చకాకి తోక అట్ట ఉంటే బాగుంటుంది.
ఓకే. ఓహ్! భలే ఉందండి కలర్ గూడా. మల్టీ కలర్ ఉన్నట్టుంది తోక.
అవునవును.
గ్రీనిష్ బ్లాక్ అదొక రకంగా. బావుంది. ఈ మామూలుగా ఉన్నప్పుడు కొట్టుకుంటాయా అండి కోళ్ళు?
కొట్టేసుకుంటారు, కొట్టేసుకుంటారు.
అవునా? ఆ!
ఆయన వస్తే ఎగిరిచ్చేవాడు.
ఆ! పర్లేదండి. రోజు ప్రాక్టీస్ చేయిస్తారు వీటికి. ఓహ్!
ఇదా?
ఇది కూడా
అన్నిటికంటే బాగా ఏ
ఇందాక తీశారు.
ఓకే.
పచ్చంగాల
అది నల్ల కాకినాడండి.
పసింగల పర్ల.
పసంగాల పర్ల. ఆ!
పసింగల నల్ల కాకినేమి.
అది నల్ల కాకినాడ, అది 2 పందాలు చేసింది.
ఓహ్! నల్ల కాకి నెమలి.
నల్ల కాకినాడ లెక్క నలిపే కాకి, తెలుపు అనేది ఉండదు కాకి.
ఓకే.
పూర్తిగా నల్ల కాకినేమి.
పూర్తిగా నల్ల కాకి నెమలి. ఆ!
దీన్ని ఏమంటారు? పోలా ఇది?
ఇది పోలానండి.
పోలా.
పూల
పోల.
పోలా.
పూల.
పూలు ఉంటాయి కదా.
ఆ!
పూలు పూలుగా ఉంటాయి.
పూలు పూలు కాబట్టి పోల అంటారు.
పూల పూల
పూలు పూల పోల.
కాకి పూల.
కాకి పూల. ఆ! <coughs> నైస్. ఇంత మెయింటైన్ చేయాలంటే ఆ!
షెడ్డా?
వాటికి ఫ్యాన్‌లు గూడా ఏసారండోయ్ చూసారా? వేసవి కాలంలో ఫ్యాన్‌లు గూడా ఏస్తారనుకుంటా.
ఆయన కూడా తీయండి లేకపోతే.
వేసవికాలంలో ఫ్యాన్లు ఏంటండి, శంకలేర్లు కూడా ఉంటాయండి.
ఆహాహా.
ఏముంటాయి?
చల్లదనం స్ప్రింక్లర్స్ షెడ్
శంకలేర్లు అండి.
స్ప్రింక్లర్స్ వాటర్ వేడిగా ఉన్నప్పుడు కూల్ అవ్వడానికి.
కూల్ అవుతాయి. అవును.
ఎండాకాలం 4 నెలలు వేస్తామండి, 5 నెలలు.
ఆహాహా! సో, ఏంటండి వీటి పోషణ పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఏం పెడతారు?
పొద్దునే మాంసం పెడతామండి.
పొద్దున్నే
మాంసం బాదం పప్పు,
మటన్ కైమా
మటన్ బెడతారు.
పిస్తా మాంసం పెడతామండి.
ఆ!
సాయంత్రం రాగులు, సజ్జలు, వడ్లు కలిపిన మేత పెడతామండి.
ఆ!
అదండి. పొద్దున్న 5:30 6:00కల్లా బయట కట్టేస్తామండి మొత్తాన్ని.
అన్నిటిని. ఆ! అంటే ఇట్లా కప్పి పెట్టరు విడిగా.
బయట కట్టేస్తామండి.
అక్కడ అలా కట్టేస్తాం అలా.
తాళ్ళు మీద
తాళ్ళు కట్టి ఆహ్, కట్టేస్తారు.
తాళ్ళ మీద వేస్తామండి పొద్దున్న.
ఆ! సో,
సాయంత్రం 4కి లోపలేస్తామండి. ఇవాళ వర్షం వస్తుందని లోపలేసేసామండి అప్పుడే.
ఓకే. ఓహ్! ఇవాళ వర్షం అని ముందే ఏసారు. సో, పొద్దున్నే ఆహ్,
అది 5:30కి 6 కల్లా బయట ఉంటాయండి.
ఓకే. మటన్ పెడతారు పొద్దున్నే.
మటనేనండి.
తర్వాత లంచ్ అట్లా
ఇక లంచ్ ఏమి ఉండదండి.
ఇక ఒకసారి రోజుకి
పొద్దున్నే మటన్ ఒకసారి.
రోజుకొకసారే భోజనం.
సరే.
5
సాయంత్రం 5:30కండి మేత పెడతామండి.
ఫీడ్ మ్యాట్
5:30కి మేత. అది అంటే రాగులు, సజ్జలు ఇవన్నీ కలిపి వడ్లు కలిపి పెట్టింది.
అంతే అండి. ఒడ్లు కలిపిన మేత, నానబెట్టి మేత
ఆ!
కడిగి పెడతారు.
పెడతామండి.
రోజుకి ఒకసారి పెడితే సరిపోదు.
ఓకే.
అదండి.
పొద్దున్నే మన ఇంట్రెస్ట్ని బట్టి ఒకళ్ళ గుడ్డు బాదం పప్పు వేస్తారు, కొందరు మటన్ పెడతారు, ఎవరి
ఆ! ఆ!
అని మేము మటన్
ఇష్టం అది.
ఒకవేళ డ్రై ఫ్రూట్ లడ్డు వేస్తారు.
పెడతామండి ఎక్కువ శాతం. ఎందుకంటే డైలీ నిత్య 70 శాతం బయట కట్టేయాలి.
ఆ!
70 కూడా నిత్య మటనే పెడతాం. ఎందుకంటే కాళ్ళు పట్లు రాకుండా ఉంటాయి చేస్తాయని.
అదేలెండి. ఒక్కొక్కసారి ఎగ్ వైటును, బాదం పప్పు కూడా.
ఎక్కువ దసరా ముందు పెడుతుంటారు కొంతమంది.
ఆ!
అది
దస్ ఒక్కొక్క కోడికి 5 బాదం
బాదం పప్పులు 5 అలా వేస్తారు.
5 పప్పులే అండి.
నానబెట్టేస్తారా డైరెక్ట్‌గా?
రేతి నానబెడతామండి. పొద్దున తొక్కదీసి పెడతామండి.
పైన కవర్ తీసేసి
ఓకే. ఓకే. సో, పోషణ మాత్రం బాగా బా
మనిషి కంటే ఎక్కువండి కోడికి.
ఆకుకూరలు కూడా పెడతారు.
మనిషి పొద్దున తోటకూర, క్యాబేజీ, క్యాలీఫ్లవర్ పువ్వు ఇవన్నీ కట్ చేసి వస్తుంది.
అంతేనా? ఆ! హ్మ్. ఆ!
అన్నీ వేస్తాం కొంచెం కొంచెం.
ఆ! ఆ!
అది మనిషికి ఎంత పోషణ కోడికి కూడా అంతేనండి.
వాటితో పాటు కొంచెం మటను. ఆ!
అది
బావుందండి. ఇవి అంటే ఇప్పుడు వాటికి ఫ్రెండ్‌షిప్సు అలాంటివి గూడా ఉంటాయా? అంటే ఇప్పుడు
ఫ్రెండ్షిప్
ఏముండవు
నేను నువ్వు నా
ఏముండదండి అసలు, అట్లాంటిది ఏమి ఉండదు.
చిన్నప్పుడే
చిన్నప్పుడు ఫ్రెండ్షిప్, పెద్ద
ఆ!
కోతులు కొట్టినా కోతలు వేస్తాయి.
ఉండదు.
పెద్ద
కోతలు వేసిన కానీ
ఎదిగిన కొద్దికి ఉండదండి ఇక.
ఆ!
చిన్నప్పుడు
పోట్లాడుకుంటాం ఇక.
తల్లి నుంచి విడిపోయినాక
ఎదిగిన కొద్దికి కొట్టుకోవడమే. Nature by nature.
కొట్టేసుకోవటమే. ఆ!
ఆ! ఓకే. ఓకే.
కోతలకు వచ్చినాక ఉండదు. చిన్నప్పుడు ఫ్రెండ్స్ లాగా ఉంటాయి.
ఆ!
పెద్ద అయినాక ఉండవు.
నైస్ అండి. ఏమన్నా కావాలి అంటే అడగడం అలా పిలవడం ఏమైనా ఉంటాయా?
ఇంకేం ఉండదండి.
ఏముండదు.
ఏముండదండి.
ఓ మేత టయానికి మేత పెట్టకపోతే ఓ గిరగిర గిరగిర తిరుగుతూ ఉంటాయి,
తిరుగుతాయి.
ఆ! ఓకే.
లోపల చూడు తిరుగుతాయి.
ఎగబడిపోతాయి. మనిషిని నేను ఎటు వెళ్తే అటు ఎగబడిపోతాయి.
మనిషి కొత్త వాళ్ళు పాత వాళ్ళు తెలుసు వాళ్ళకి.
ఆ! ఓకే.
మేత పెడతాకి
ఓకే. గుర్తుపడతాయి.
ఆ!
ఆ! ఓకే.
గుర్తుపడతాయండి.
మాటలు ఒకటి రావు కానీ అన్నీ తెలుసు. మన కుక్కల్లాగా.
వెరీ నైస్ అండి.
వీళ్ళు బకెట్ పెట్టుకుని అటు ఇటు వెళ్తూ ఉంటారుగా, ఇక
ఆ!
కారాడుతూ ఉంటాయి.
అదేలెండి. నైస్ అండి. చాలా బావుంది. Thank you. ఇటు ఉన్నాయి, అటు గూడా ఉన్నాయి ఇంకా షెడ్‌లు.
అవును.
అటు షెడ్ అంటేనండి పిల్లలకండి.
పిల్లలు పెట్టలు.
పిల్లలు, పెట్టలకి
5 సార్లు ఉంటాయి.
ఆహా!
ఫీడింగు.
5 చోట్లుంటాయి.
ఇది సెకండ్ ప్లేస్
ఓహ్! ఇది సెకండ్ ప్లేస్. 5 చోట్ల మెయింటైన్ జేస్తారు.
ఆ!
ఎంటర్పాడులో ఒకటి,
ఆ!
జంక్షన్.
జం
జంక్షన్ ఉందండి
ఆత్కూరు ఒకటి,
ఆతుకూరు జంక్షన్. ఓకే. బావున్నాయండి.
నందమూరు ఒకటి, 5 సార్లు.
నందమూరు. ఓకే. కానీ నెలకి మెయింటైన్ చేయడానికే చాలా అవుతది.
ఆ! ఉంటదండి.
అవునవును, ప్రతి సాట ముగ్గురు ముగ్గురు ఉంటారు ఇలా.
డెఫినైట్‌లీ.
3 ఫ్యామిలీలండి.
ఆ! ఆ!
10 ఫ్యామిలీలు పోషిస్తున్నాడాయన.
అవునా?
అది.
ఓకే.
ఈ కోళ్ళు పెంపకంలో ఆయన 10 ఫ్యామిలీలు పోషిస్తున్నాడు.
మొత్తం
ఆ!
10, 15 మంది దాకా ఉంటారు.
అది ఒక్కడే.
బావుందండి.
అది. 10 ఫ్యామిలీలు పోషిస్తాడు. పై ఎత్తున మళ్ళీ 10 మంది కుర్రోళ్ళుంటారు.
ఆ!
అది.
కుక్కలు ఉంటాయి కాపలా.
ఆ!
కాపలా కుక్కలుంటాయి.
అది.
ప్రతి సాట 3 కుక్కలు ఉంటాయి.
ఆ!
వీటందరికీ మెయింటెనెన్స్.
కొంతమందికి ఎంప్లాయ్‌మెంట్ గూడా ఇస్తున్నారండి. That's a very rare thing. చాలా తక్కువ మంది చేయగలుగుతారు అట్లాగా.
అవును,
He is one of the guy. ఆ!
అందరికీ సాధ్యపడదు.
అవును. యాహ్! బావుందండి.
ఈయన కోళ్ళు వల్ల ఈయన దగ్గర 10 మంది ఫ్యామిలీలు బతుకుతున్నాయండి.
ఆ!
అది.
కుటుంబాలు బతుకుతున్నాయి. అవును.
10 కుటుంబాలు బతుకుతున్నాయి.
ఆ!
అదేనండి.
సో, ఆయన్ని నేను అడిగాను. ఇది మీ ప్రొఫెషనా అంటే, ఇది నా ప్రొఫెషన్ కాదు.
ఆయన ప్రొఫెషన్ ఇది కాదండి. మామూలుగా అయితే 10 ఫ్యామిలీలు బతికిస్తున్నాడాయన.
అవును. ఆ!
ఆయన వల్ల.
కానీ ఒక ఇంట్రెస్ట్ మీద ఇలా డెవలప్ చేసుకొని
అది. ఇంట్రెస్ట్ మీదేనండి. హ్మ్.
ముందుకెళ్తున్నానన్నట్టు చెప్పారు.
హ్మ్.
ఆ!
అంతేనండి.
అక్కడ ఎగిరిస్తారు. అది ఊరికే తీసుకుంటే తీసుకో,
ఓహ్!
డబ్బులు వేస్తారు.
కోర్టు లాగా.
4 సో
ఓ రెండు కోళ్ళు
ఆ చెట్లు ఉన్నాయి కదమ్మా.
ఆ! ఎగిరిస్తా ఉంటారనమాట. ప్రాక్టీస్ కోసమని. చాలామంది అలా చేయరంట. కానీ ఈయన మాత్రం వాటికి మెళకువలయి అలవాటవుతాయని ప్రాక్టీస్, అందుకే ఒక రీజనేమో వీళ్ళ కోళ్ళు సక్సెస్
ఈతలు వారానికి 2 సార్లు ఈతలు, 2 సార్లు శాఖ.
అదిగోండి అక్కడ ఈదిస్తారు.
ఈదిచ్చడం అంటే నీళ్ళలో స్విమ్మింగ్ చేయిస్తారు దాంట్లో?
స్విమ్మింగ్ అమ్మా,
దాంట్లో డ్రమ్
వాటర్లో స్విమ్మింగ్.
ఓకే. సో, అన్నిటికి తీసుకెళ్ళి స్విమ్మింగ్ కూడా చేయిస్తారంటండి వాటికి ఎక్సర్‌సైజ్ లాగా. ఓకే.
సో, దీంట్లో ఈదిస్తారనమాట. ఒక్కొక్క కోడిని తీసుకొచ్చి, ఒక కోడిని ఒకసారిగా ఈదిస్తా ఉంటారు.
దీంట్లో ఒక్కోడే. ఈదేస్తాం.
ఎంతసేపు ఈదుతాయండి?
10 నిమిషాలు.
ఒక్కొక్క దానికి 10 నిమిషాలు.
10 నిమిషాలు.
రోజునా?
ఆ!
రోజు 10 నిమిషాలు ఈత కొట్టిస్తారండి.
డైలీ ఏపియం.
ఆ!
వారానికొకసారి, కాకపోతే 2 వారాలకొకసారి అట్ట ఈత ఏపిచ్చి కట్టేస్తాం.
ఓకే. వారానికొకసారి, 2 వారాలకొకసారి అట్లాగా ఈత కూడా కొట్టిస్తారు.
ఆ! అట్లా.
వాటికి ఎక్సర్‌సైజ్ అవుతుంది.
హ్మ్.
ఒకసారి తప్పకుండా ఈత కూడా చేయిస్తారంటండి.
ఆ! అది.
సో, ఇవన్నీ బ్రీడర్ పెట్టెలండి.
ఆ! పెట్టాం.
చిన్న పెట్టెలు అవన్నీ ఉన్నాయిక్కడ.
దేని దానికి సెపరేట్ అమ్మ.
ఆ!
వేటికాటికి సెపరేటర్.
వేటికది సెపరేట్ ఇంకా.
సెపరేటర్ మొత్తం.
వాటికి ట్యాగ్స్ కట్టి వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ మెయింటైన్ చేసి వాటి బ్రీడింగ్ అది చేస్తూ ఉన్నారు. That's really nice అండి. <coughs>
వేటికాటికి వస్తారు.
డైలీ ఒక డాక్టర్ గూడా వస్తారు.
ఒక డాక్టర్ వచ్చేస్తారు.
వచ్చి కోళ్ళని చెక్ చేసుకుంటారు.
చెక్ చేసుకొని వాటికి ఇంజెక్షన్ చేయటం, చేయటం అన్నీ చేపిస్తారు అది.
ఆ! ఆ! వెరీ
నిష్పత్తిగా ఈ పలానా బాగోలేదు కోడి, దానికి ఇంజెక్షన్ చేయాలి అని డాక్టర్ వచ్చిన తర్వాత చేపిస్తాం.
ఆ! ఆ! చెప్తారు. ఈ కోడి ఇలా ఉంది చూడండి అని.
ఇట్టుంది బాగోలేదు, తెల్లబారుతుంది అని చెప్పి ఇక ఇంజెక్షన్ చేపిస్తాం అది.
ఆ! అదేలెండి. మనిషిని చూసుకున్నట్టే చూసుకుంటారు.
ఆ! అది. అండి కోడంటే అసలు అది ఏదైనా బాగోపోతే మీరెందుకు చెప్పలేదు?
ఆ! <chuckles> ఆ! ఆ!
ఏంటి అని అడుగుతారు.
అదే. ఆ!
నాకు చెప్పాలిగా, నేను చెప్తాగా ఏ ట్రీట్మెంట్ ఏపియాలా అన్నీ చెప్తారుగా, అన్నీ చెబుతారు.
ఆ! ఆ! అదే.
అది.
నైస్. బావుంది.
పలానా బాగోలేదు నాకు చెప్పాలిగా, చెప్పి చేపియాలిగా అని అంటారు.
హ్మ్. అదేలెండి.
అది.
నైస్. ఇక్కడ బయటున్నవేంటండి?
అవి కూడా అయ్యే.
బయట కూడా కొన్ని వేరే షెడ్స్ లాగా పెట్టి వాటికి గూడు లాగా కట్టి పెట్టారండి. ఇవన్నీ కూడా
<chuckles>
ఆహా!
మంచి
ఓకే.
ఖాళీ లేవండి.
కోళ్ళంటండి.
అదేలెండి. ఇంకా కొన్ని ఇక్కడున్నవి.
ఆ! కొన్ని
<clears throat> భలే ఉందండి పుచ్చు. ఇది ఏమంటారు దీన్ని? నెమలి?
కాకినేమిలే.
కాకి.
హ్మ్.
ఆ! కాకి నెమలి.
ఈ కోడికి చూసారా తోక చక్కగా నుంచున్నట్టుగా ఫెదర్స్ భలే ఉంది కదండి చూడ్డానికి. ఇవి కూడా ఈ బయట ఉన్న వాటివి కిందటి సంవత్సరమే అంటండి ఇవన్నీ కూడా. చూడ్డానికి చాలా పవర్ఫుల్గా మెజెస్టిక్గా ఉన్నాయి కదండి కొన్ని అయితే. మీరేమంటారు చెప్పండి?
వాటి కూతలకేమైనా అర్థాలుంటాయా అండి?
హ్మ్.
వాటి కూతలకేమైనా అర్థాలుంటాయా?
మనం పెట్టుకుంటే వస్తాయి అద్దాలది.
అంతేనా?
అంతే కదా!
ఆ!
అది అరుస్తుంది.
<chuckles>
మనం ఎట్ట పెట్టుకోవాలి?
బావుంది.
ఎన్ని అరితే తెలవదు.
అదే. అదే కదా!
దానికి అర్థం చేసుకోవాలి మనం.
ఆ!
ఒకటి అరిచిందంటే మళ్ళీ ఇంకోటి అరుతుంది.
అదే.
అది అట్టా.
అదే. ఆ! <coughs> బావుందండి. అవన్నీ ఏంటండి? అక్కడ పైనున్నవి? ప్లేస్ లేక పెట్టడమేనా?
షెడ్లో వేసేస్తాం.
ఆ! ఓకే.
ఊడ్చిన తర్వాత, క్లీనింగ్ చేసిన తర్వాత లోపల వేసేస్తాం ఇవన్నీ.
హ్మ్. ఓకే. ఓకే.
ఊడతాను కానీ బయట కట్టేసాం వీటిని.
అదేలెండి. సో, రోజు మీరు క్లీన్ జేస్తారు. వాటి పడుకునే ప్లేస్ అంతా కూడా క్లీన్ జేస్తారు.
డైలీ. డైలీ. మరి చేయకపోతే బాగోదు, పేలు వస్తాయి.
పేలుంటాయా వీటికి కూడా? ఆహా!
పేలు ఉంటాం ఒక్కోసారి అంత ఇదిగా ఉంటాయి.
ఆహా!
ఎప్పటికప్పుడు చూసుకొని పాలైలు రాసుకొని అది క్లీన్ చేసుకొని మళ్ళీ శుభ్రంగా మళ్ళీ పాలైలు చల్లుకొని కత్తి.
ఆ! హ్మ్. ఏం చల్లుకొని?
పాలైలు పాలైలు అంటే మామూలుగా ఇదిగో చూపిస్తాను.
అంటే? సో, అయ్యిరా ఆ!
గబేషన్ ఉంటుంది చూసారా, గబేషన్ అది అదే ఇక పేలు రావు.
ఆ! అదేస్తే ఇంకా ఆహా!
గడ్డికి రాసేస్తాం మనం, తోక కింద రాసేస్తాం, పేలు పోతాయి మొత్తం, ఇక రావు.
వాటికి తోకకి రాస్తారు బేసికల్లీ. ఆ! ఓకే. అదేలెండి. ఆహా! మళ్ళీ రావు.
మళ్ళీ ఇబ్బంది అవుతుంది. పద్దాక చూసుకుంటూ ఉండాలి అన్ని కోడి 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 చూసుకుంటూ ఉండాలి అన్నీ, ప్రతి కోడి చూసుకోవాలి.
అదే. ఆ! అదేలెండి.
పేలు ఉన్నదా లేనిదే మహాశాకిరి.
ఆ! అదేలెండి.
కోడి ఏదైనా బాగోపోతే వాంట చెప్పాలంటాడు.
ఆ!
నాకు చెప్పకపోతే అట్ట నేను ఏదో ఒకటి చెబుతా కదా టెక్మెంట్ అని అడుగుతాడు.
అదే కదా! ఆ!
ఆ కోడి అంటే చాలా ప్రాణం ఆయనకి.
నైస్. ఆ!
ఏదైనా జరిగిందా ఊరుకోడు, మమ్మల్ని తిట్టేస్తాడు ఇక.
హ్మ్. హ్మ్.
అది.
బావుందండి.
జీపీ గారికి కోళ్ళంటే ఉన్న ఇష్టము, వాటి మీద పెట్టిన శ్రద్ధకే ఆయన కోళ్ళు అంతా స్పెషల్ అండి.
యాహ్! ఆ! आप असम से हैं? आहाहाहा! हाँ, ओके।
हिंदी मालूम है।
हिंदी मालूम बराबर। सो
अच्छा से हम लोग
मुर्गी का आप अच्छे देखभाल करते हैं?
देखभाल करते हैं हम लोग हर दिन मालिक का पास सोचता हूँ।
अच्छे।
జీపీ గారు లాంటి వాళ్ళు కోళ్ళ మీద ఉన్న ఆసక్తితోటి వాటి మీద ఎంతో శ్రద్ధతో వాటి బ్రీడింగ్ కానీ టేక్ కేర్ కానీ చేస్తూ దాని మీద ఎంతో టైము, మనీ అన్నీ ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి మన దేశవాళీ కోళ్ళు కానీ వాటి క్రాస్ బ్రీడ్స్ కానీ మన నెక్స్ట్ జనరేషన్స్కి క్యారీ అవుతున్నాయండి. ఇలాంటి ఒక ఇంటర్వ్యూ నాకు జీపీ గారు ఇచ్చినందుకు thanks అండి. ఇంతకుముందు పార్ట్స్లో ఆయన స్వయంగా చాలా విషయాలు చెప్పారండి. ఆ వీడియోలు కూడా మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో ముందుకు వస్తాం. Please like, share and subscribe. Thank you.
ओह! अच्छा है। एक बार फिर बोलिए।
My name is Sintumani Borgohain.
Okay, आपको क्या बुलाते हैं अम्मा अब्बा?
देहा मनु।
मन्नू बुलाते हैं? अच्छा है।
देहा मनु प्यार से।
अच्छा है, अच्छा है। Thank you, बराबर।
Thank you.